ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే సండే అనమాట. ఇలా వచ్చేసరికి అయితే ఇంకా బయట మా అమ్మ వాళ్ళు పని చేసుకుంటే ఇంక లోన టిఫిన్ చేయాలన్నమాట. ఇలా ఇడ్లీ అను సాంబారు చట్నీ. ఇంకా అయితే మేము ఏ పని మీద వచ్చామని కొంతమంది ఒక కామెంట్ పెట్టింది, మీరు వచ్చింది ఒకటైతే చేసేది ఒకటే, హాస్పిటల్ పోతారని. ఇంకా హాస్పిటల్ అయితే మేము పోతే ఈసారి స్కానింగ్ రాస్తామని చెప్పారు. అందుకని చెప్పేసి అదైతే గురువారం కానీ సండే కానీ అనమాట. ఇలా సండే కుదరదు కాబట్టి ఇరవై ఏడు గురువారం వచ్చిందండి. ఇంక అప్పుడు వెళ్తాం. మేమేందో ఆ పని మీదే వచ్చాము. ఇంకా అదిగా పదహారు పండగ అని చెప్పాను కదా, రేపు పండగ తర్వాతే కదండి మేము హాస్పిటల్కి వెళ్తామని, ముందే వచ్చి వెళ్తాం అనలేదు కదా. అప్పుడైతే స్కానింగ్ వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు తీరు మళ్ళీ రమ్మని చెప్తారు. అందుకే మేము గురువారమే వెళ్దామని చెప్పి అనుకున్నాము. ఇంకా ఆ పని మీదే మేము వచ్చాము. రేపు వాళ్ళ పదహారు రోజుల పండగ అయిపోయిన రెండు రోజులకి నాలుగు రోజులకి కానీ మేము ఇంకా వెళ్ళిపోతాము హాస్పిటల్కి. హాస్పిటల్కి ఇంకా అలానే ఒక కామెంట్ పెట్టిందంట రమ్య, రమ్యనేనా పేరు? రమ్య అని. హాయ్ రమ్య గారు, కొత్త సబ్స్క్రైబర్ అనమాట. రమ్యకు మా హాయ్ చెప్పండి అని చెప్పేసి కామెంట్ పెట్టింది. అక్క హాయ్, బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ మార్నింగే ఇంక ఇడ్లీ చేయాలి. ఇంకా బయట మా అమ్మ వాళ్ళు మా వదిన వాళ్ళు పని చేసుకుంటున్నారు. ఇంకా అలానే రేపు పొంగల్ కదండి, ఇంకెలా చాలా సందడిగా ఉండిద్ది. ఇప్పుడు వీడియోలు కాకుండా రేపు వీడియోలు ఇంకా సందడిగా ఉండిపోతాయి, మిస్ అవ్వకుండా అయితే చూసేయండి. ఇంక మళ్ళీ మేము హాస్పిటల్కి పోతున్నాం కాబట్టి అవి కూడా చూపిస్తాము. మీరు పోతారు పోతారని పోలేదు ఏంది అనుకోవద్దు. గురువారం వస్తే మేము తప్పకుండా పోతాము. గురువారం కాకుండా మామూలుగా విట్టాయి సోమవారం పోతే మళ్ళీ వాళ్ళు గురువారం రమ్మని చెబుతారు. ఇంకెన్నిసార్లు ఎందుకని చెప్పేసి గురువారమే పోతాం ఇప్పుడు, సరేనా? ఇప్పుడైతే ఇంక మార్నింగ్ టిఫిన్ చేస్తున్నాం కదండి, చూసేయండి అదైతే. ఇంకింత మంది టిఫిన్ అని చెప్పేసి అయితే ఇంక మళ్ళీ అలా ఈ సండే కూడా ఇంక ఇడ్లీ సాంబార్ చట్నీ అనమాట. ఇంకా దీంట్లో నైట్ ఉప్పు వేయలేదు, టేస్ట్ సరిపడంత ఉప్పు వేసుకొని పిండి బాగా కలిపి
చూడు.
నేను దీనికి కూడా కామెంట్ పెట్ట మా పైన కూర్చుందని, కింద కూర్చోకూడదు అని చెప్పిస్తే ఏంది వచ్చి కింద ఉన్న వేడంతా ఒంట్లోకి వచ్చిద్ది అని చెప్తారు. అందుకని చెప్పి కింద కూర్చోకూడదు అని చెప్పి స్టూల్ మీద కూర్చొని వాళ్ళకి దీనికి కూడా ఓవర్ యాక్షన్ ఎక్కువైందని చెప్పొద్దు. తెలిసి మీరే అట్ట అనొద్దు, మీకు తెలిసి కింద కూర్చోకూడదు అని అందుకే స్టూల్ మీద కూర్చున్నాను. అయితే శుభ్రంగా కలిసి తుడిచి పెట్టుకొని తర్వాత ఆయిల్ పోసుకొని ఆయిల్ పోసుకొని ఇలా పోసుకుంటే ఈ ప్లేట్లకి అనేవి అతక్కుపోతాయి అన్నమాట పిండి.
అంతకుముందు చేసినప్పుడు ఒకళ్ళైతే కామెంట్లో మీరు క్లాత్స్ పెట్టుకోవచ్చు అన్నారు. ఇంకా మేము చేసేది ఒక రోజే కదా అండి, ఇంకా ఒక రోజుకి అవి మళ్ళీ చించి కొత్త పెట్టాం ఎందుకని చెప్పేసి అయితే ఎప్పుడో ఒక్కసారి చేసుకునేది, వారంలో ఒకసారి లేదా నెలకు ఒకసారి. అది మేము వస్తేనే మమ్మీ ఇడ్లీ పోసింది, లేకపోతే ఇడ్లీ పోయేది అనమాట. అందుకని చెప్పేసి అయితే చేద్దాం క్లాత్స్ పెట్టాం. పప్పు పోయిన పెట్టిందండి మమ్మీ, ఎనిమిది వెళ్ళిపోయారో తెలియదు కదా అన్ని పోసేకి పొంగిపోయింది బాగా. అలానే వాటర్ పోసుకుందాం దీంట్లో. ఇంకా మన ఇడ్లీ పిండి ఉంది కదండి కలుపుకున్నది వేసుకుందాం. ఇది చివరిది, ఇది చివరిది. ఇలా మొత్తం ఆయిల్ అన్నిటికి పోసుకొని ఇంకా ఇడ్లీ తొందర తొందరగా పెడితే టిఫిన్ చేసి ప్లేన్కి వెళ్ళాలి. ఇంకా మన ఇడ్లీ వేసుకోవడం కూడా వాయి అయితే అయిపోయిందండి. ఇంకా మూత పెట్టుకొని గ్యాస్ స్టవ్ మీద పెడతాం. గ్యాస్ స్టవ్ మీద పెడతాం. ఇడ్లీ ఉడికిన తర్వాత చూద్దాం. ఇంకొక దాంట్లో ఫైనల్గా అయితే ఇడ్లీ ఉడికేసాయి అనమాట.
అవి ఎందుకు అలా తీసుకోక నల్ల చేపలు వాసన వస్తాయి ఇటు.
అయ్యి అసలు వద్దా?
మూత తీసి
ఊళ్ళో చెంపలు కావాలా?
అదిగోండి మన ఇడ్లీ. మామూలుగా అట్లా ప్లేట్లు ఆవిరి మామూలుగా రావట్లేదు, మరి ఎట తీయాలి కానీ.
అదట్టుంది.
ఇంకా తీయటమే, ఇంకా ఉడికింది.
ఉడికినాయా? వావ్. ఏది ఏది? ఉమ్.
ఇదిగో ఇటైతే
ఈ పూటకాయ పోసుకోమను, రేపు సేర చేస్తా.
మొత్తం వచ్చింది ఇడ్లీ.
ఏంటి అది అమ్మాయి?
మళ్ళీ మూత పప్పు తీసుకొని వేసుకొని మళ్ళీ ఇంకో వేసి సరే నన్ను ఇంక రెండో వాయి కూడా వేసాను అనమాట. దీన్ని మూత పెట్టి గ్యాస్ స్టవ్ మీద పెట్టుకున్నాం. ఇందాక లాగే సేమ్ ప్రాసెస్. ఒక పక్క మా అన్నయ్య పప్పు ఎనుపుతా ఉన్నాడు. ఇంక పప్పు అయితే ఎనుపుతా ఉన్నాం అనమాట.
అమ్మాయి అది చూసుకో.
పప్పు నువ్వు పప్పు అయితే ఎనుపుతా ఉన్నాము.
పిల్ల చూడ పప్పు ఇడేది నిలిపేదే.
ఇంక మా అమ్మ అయితే ఒక పక్క ఉల్లిపాయలు కోస్తా ఉంది తాలింపుకి.
నిందిలే అసలు దాని
సరేనండి, ఇంక మనం అయితే ఇప్పుడు మన పప్పు తాలింపు వేసుకుందాం.
డ్రెస్ బాగలా వేసుకో.
ఏ అనుకోడు డ్రెస్
తగినంత ఆయిల్.
ఒకటేసారి కొడుకు నైట్ ఇయ్యాలా?
డ్రెస్ వేసుకో.
దానికి
ఏయ్,
ఆయిల్ హీట్ ఎక్కు హీట్ ఎక్కేంత వరకు ఆగి తర్వాత పోపు వేసుకుందాం.
నీకే చదువుతుంది, ఇంకో దానికి కాదు. నువ్వు డ్రెస్ వేసుకున్నా
ఏ డ్రెస్ దాని కొడుకు
కాబట్టి అది కొంచెం వేగినాక వేసుకుందాం.
ఇంకో డ్రెస్.
అత్త బ్రష్లే అత్త.
ఆ బ్రష్లు ఆడేసా.
ఇప్పుడు లేవు ఏం బీరువాలే, చీర కట్టుకొని పో. డ్రెస్ వేసిన మీద
తర్వాత ఇంకా ఆనియన్స్ అను వెల్లుల్లిపాయ దంచిన వెల్లుల్లిపాయ వేసుకుందాం.
రాడే
అలానే కరివేపాకు వేసుకుందాం.
ఏంట్రా డ్రెస్ వేసుకుంటారా?
డ్రెస్ బాగలే.
అదంటే మా ఎందుకు వేస్తామా?
అయితే వేడి వేడిగా ఇడ్లీ సాంబార్ అయితే వేసి ఇచ్చాను గిన్నెకి. టేస్ట్ ఎలా ఉందో చూతాడు.
డ్రెస్
ఇప్పుడు
అదే
కొనిపెట్టా దాని పని కానీ అర్థం కానీ
అలా తుంచుకోవాలి మొత్తం, ఏం కాదుగా. అలా తుంచుకొని గబగబా టేస్ట్ చేయాలి.
అర్థం అర్థం చూసి ఏడ బంద్ చేయలేదు.
డౌన్లోడ్ చేయాలా?
నిదానం చూసుకోవాలి. తొందరపడితే ఎట్లా చూసి లేదు చూసి నేను చూసి లేదు.
సూపర్,
సూపర్.
నూనె పెట్టింది
నేనే కాబట్టి చేసింది. ఇడ్లీ సాంబార్ అన్నమాట.
చూసుకోవాలి.
కింద పోయింది అన్నమాట,
నిదానంగా
ఊపి అయిపోయింది అన్నమాట.
దీన్ని
నేను అడిగితే మీరేమన్నా దాచి పెట్టాలమ్మా, నేను దాచి పెట్టిన దాచి పెట్టాలమ్మా.
నేను కాదు దాబెట్టి తీసి దాబెట్టుకుంది, దాబెట్టుమని చెప్పా.
దీన్ని టేస్ట్ చేద్దాం.
దాబెడితే ఆడపోతుంది మా నల్ల దేవత దాబెట్టిలా.
సూపర్ ఉందండి ఇడ్లీ సాంబార్ అయితే. ఇంకా ఇడ్లీ చేయడం తినడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతేనేమో మందార కోసుకొచ్చాను అనమాట. నెత్తిలో వేడి ఉంటే పీల్చుకుని సుండ్రున్నా పోయిద్దని చెప్పేసి అయితే ఇంక మందారాకను పంచదార కానీ ఏదన్నా వేసి మిక్సీ పట్టాలి.
నేను నేను మా పిన్ని ఇల్లు అయితే ఇంక మందార కోసుకొచ్చామండి. ఇంక మిక్సీ బట్టి తలగ పెట్టుకునేది అయితే చూపిస్తాను చూడండి. చల్లగా ఉండిద్ది అనమాట తలగ పెట్టుకుంటే, సరేనా? మిస్ అవ్వకుండా చూసేయండి, మీకు అయితే చూపిస్తాను మిక్సీ పట్టేది. మా పిన్ని కొంచెం పని చేసుకుంటుంది, తర్వాత చూపిస్తాను మిక్సీ పట్టేది, సరేనా? చూసేయండి. సరేనండి. ఇంకా ఆకు కొంచెం మిక్సీ పట్టేలేక లేట్ అయింది అనమాట. మా మిక్సీ అయితే బాగు చేస్తూ ఉన్నారు. సరే, నాకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. పెట్టుకుంటే నెత్తి అయితే మరి చల్లగా ఉండిద్ది. ఒకసారి మీరు ట్రై చేయండి. మందారం దాంట్లో కొంచెం లైట్గా పంచదార వేసుకోండి, లేకపోతే ఒట్టుదన్నా మిక్సీ వేసుకొని పూసుకున్నా ఇంకా చల్లగా ఉండిద్ది. ఇంకా నాకైతే తల అయితే వేడిగా ఉంది. ఒక నాలుగు రోజుల దాకా తల పోసుకుంటే కొబ్బరి నూనె అయితే పెట్టుకోలేదు, అదైతే పెట్టుకోబోతున్నాను, సరేనా? చూసేయండి. ఇంకా ఇడ్లీ సాంబార్ తినటం మొత్తం అయిపోయింది. ముందు ముందు మంచి వీడియోలు వస్తాయి, సరేనా? ఇంక ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.